ఫ్రెండ్స్, వీడియోలు తీసుకునే దానికి ట్రైపాడ్ అయితే పార్సల్ వచ్చింది. 1000 రూపాయలు అయింది ఫ్రెండ్స్. ఇల్లు జార. మనం ఎంత సైజులో కావాలంటే అంత సైజులో మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మెటల్ కూడా స్టాండర్డ్ అయిన మెటల్ ఫ్రెండ్స్, మొత్తం ఇనపదే. ఇందులో ఇక్కడ కొన్ని బటన్లు ఉంటాయి. మనం ఎంత హైట్కి కావాలంటే మనం అంత హైట్కు తీసుకెళ్ళచ్చు అన్నమాట. ఇది పైకి పోయినాక ఒక్కొక్కటి అటు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కూర్చోండి, ఏంది పనుకోండి. ఇది వచ్చేసి సెల్ పెట్టుకునేదానికి. నిలబడుకొని తీసాను నాకు అప్పుడు కనపరచదు. పనుకొని తీసి నిలబడుకో మనీ. నువ్వు నిలబడుకో తప్పుడేమి.
చూడండి ఫ్రెండ్స్, మనం దీన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మార్చుకోవచ్చు. మళ్ళీ ఈ బటన్ కనుక టైట్ చేస్తే మనకు అలాగే సెట్ అయిపోద్ది. ఎంత హైట్ కావాలంటే మనం 5 అడుగుల వరకు దీన్ని సెట్ చేసుకోవచ్చు. స్టాండర్డ్ అయిన మెటల్ ఫ్రెండ్స్, మనం ఓన్గా వీడియో తీసుకుని బాగా ఉపయోగిస్తుంది. చూడ, ఇలా డౌన్ అయిపోతుంది. మళ్ళీ హైట్కి కావాలంటే ఇలా. ఇలా మనకు 5 ఫీట్ వరకు దీన్ని సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇలా సెల్ పెట్టుకునే కాడ మనం ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు. సెల్ కూడా పెట్టి చూపిస్తాను షాప్లో. ఇలా సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ హైట్ అంతవరకు హైట్ ఉంటుంది, వస్తుంది. మనం ఓన్గా వీడియో తీసుకునే దానికి బాగా అనుకూలంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడైనా అలా నిలబడిపోద్ది. 1000 రూపీస్ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఓన్గా వీడియోలు తీసుకోవచ్చు. ఇలాంటి ట్రైప్యాడ్ తెచ్చుకోండి. ప్రతిసారి మనిషే ఉండాలంటే బరువు.
ఇలా కూర్చొని మనము వీడియోలు తీసుకోవాలంటే ఈ సైజు మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇంకా కిందికి కావాలంటే ఇంకా కిందికి కూడా. అలా సెట్ చేసుకోవాలి. మెటల్ కూడా బాగుంది ఫ్రెండ్స్, మొత్తము ఐరన్, ఇనుమే, బాగా వెయిట్ కూడా ఉంది. ఇది ఉంటే మనకు మనిషి అయితే అక్కర్లే, మనమే వీడియో తీసుకోవచ్చు. ఈ విధంగా సెట్ చేసుకొని మనం ముందుకెళ్ళి ఓన్గా మాట్లాడుకోవచ్చు, వీడియో కూడా తీసుకోవచ్చు. ఇది రకరకాల టైపులో కూడా మనం తిప్పుకోవచ్చు. అలా అలా ఎలా మనకు షేప్గా ఉంటే అలా. ఇక్కడ ఒక బటన్ అయితే ఇచ్చాడు, ఇది టైట్ చేసుకోవచ్చు, లూజు, దీన్ని తిప్పుకోవచ్చు. అంతే. నైట్ మనకి ఎంత హైట్లో కావాలంటే అంత హైట్లో దీన్ని సెట్ చేసుకోవచ్చు. తర్వాత మనిషి ఏం అక్కర్లే, కెమెరామెన్ అక్కర్లే, మనమే చేసుకోవచ్చు ఫ్రెండ్స్.